జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పదహైదు సంవత్సరాలు రాజకీయంలోకి వచ్చి ఆయన పది సంవత్సరాలు సొంతంగా పార్టీ పెట్టి, పది సంవత్సరాలు సొంతంగా పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యే ఆయనకు లేకపోయినా, రెండు చోట్ల పోటీ చేసి తను ఓడిపోయినా, తన ఓటమిని, తన వైఫల్యాన్ని, తన చేతగానితనాన్ని కూడా తన విజయంగా ప్రచారం చేసుకోగలిగే ఆ పవన్ కళ్యాణ్ ఏమంటారు, పదేళ్ళు ఒక ఎమ్మెల్యే లేకుండా పార్టీ నడుపుతున్నా, లేకపోవడం వైఫల్యం అన్న నిజాన్ని ఆయన అర్థం చేసుకోడు. పార్టీ నడుపుతున్నా అని చెప్పి ఈవెన్ రాత్రి కూడా చెబుతూ ఉన్నట్టున్నారు. అండ్ పోనీ టీడీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తన పార్టీ బలోపేతం కోసం ఏమైనా కనుక టికెట్లు ప్రకటించారా అంటే అది లేదు. తన పార్టీ బలోపేతం కోసం ఎప్పుడు టికెట్లు ప్రకటించాలి? జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి టికెట్లు ఇవ్వడం ధర్మం, న్యాయం. ఆయన జనసేన పార్టీ పటిష్టత మీద కనుక ఆయన కమిట్మెంట్ ఉంటే, కనీసం ఆయనకు ఆలోచన ఉన్నా కూడా. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం టీడీపీలో ఉన్న వాళ్ళను, వైసీపీలో ఉన్న వాళ్ళని తీసుకొని టికెట్లు ఇచ్చుకుంటూ పోతే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ పార్టీ ఎక్కడ ఉంటుందా, ఎక్కడికి పోయి ఆగుతుంది? ఇంకా సేమ్ పేర్ని నాని గారు చెప్పినట్లు టెంట్ హౌస్, దాని కింద ఎంతమంది ఉంటే దాన్ని వాళ్ళని తీసుకెళ్ళి ఏ పార్టీకి అవసరమైతే ఆ పార్టీకి ఆ పేర్ని నాని గారు అద్దెకు లీజుకి ఇవ్వడం అంటారు. కానీ ఏ పార్టీకి అవసరమైతే ఆ పార్టీ అవసరాల కోసం ఈయన ఈ ఈ టెంట్ కింద ఉన్న వాళ్ళని ఉపయోగించుకోవడం తప్పితే మరో రకమైన రాజకీయం ఇప్పటివరకు చేసింది అయితే నాకు కనిపించట్లేదు. అందుకే కదా జనసేన పార్టీలో ఫస్ట్ నుంచి వచ్చిన అనకాపల్లి ఇన్ఛార్జ్ అయినా, ఫస్ట్ నుంచి ఉన్న అనకాపల్లి ఇన్ఛార్జ్ అయినా, ముమ్మిడివరం ఇన్ఛార్జ్ అయినా, పి గన్నవరం ఇన్ఛార్జ్ అయినా, విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్ అయినా, ఏమంటారు అవనిగడ్డకు సంబంధించినటువంటి సారీ కైకలూరుకు సంబంధించినటువంటి ఆ ఇన్ఛార్జ్ అయినా వరుస పెట్టి అందరూ రాజీనామాలు చేసుకుంటూ పోతూనే ఉన్నారు జనసేనలో ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు. ఈసారి ఇంకో వికెట్ క్లీన్ బౌల్డ్ మనక్రాంత్, నెల్లూరు జనసేన పార్టీ అధ్యక్షులు, Nellore rural Janasena party incharge కూడా ఆయన. సో మరో వికెట్ క్లీన్ బౌల్డ్, ఆయన రాజీనామా చేశారు. పవన్ కళ్యాణ్ గారిని రిప్రజెంట్ చేసుకుంటూ ఒక లేఖ చాలా అఫీషియల్గానే రాశారు. జనసేన పార్టీలో నాకు అప్పగించినటువంటి అన్ని పదవులకు, జనసేన ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను. ఆరు సంవత్సరాలుగా పార్టీ నిర్మాణం కోసం, పార్టీ పటిష్టత కోసం, పార్టీ జెండా నిలబెట్టడం కోసం నేను ఎంత పని చేశానో అందరికీ తెలుసు. ఈ ఆరు సంవత్సరాలు నా జనసేన ప్రయాణంలో సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పి నెల్లూరు జిల్లాకు సంబంధించి జనసేన పార్టీ అధ్యక్షుడు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ కూడా అయినటువంటి ఈయన రాజీనామా చేసేశారు. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరు ఉండరండి, దేనికోసం ఉంటారు?
అండ్ మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ విధానమైన ఏంటి? మీరు నాకు ఎదురు చెప్పొద్దు, నేను చెప్పినట్లు నోరు మూసుకొని వినండి, లేకపోతే మీరు వైసీపీకి అమ్ముడు పోయారు, రకరకాలు. అసలు ఏ కోశానైనా ఈయన ఒక రాజకీయ పార్టీ పెట్టాడు అని, ఒక రాజకీయ పార్టీకి ఈయన అధ్యక్షుడు అని, ఆ రాజకీయ పార్టీని పటిష్టం చేసుకోవాలని, ఆ రాజకీయ పార్టీని నమ్ముకొని పనిచేసిన వాళ్ళను ఆదరించాలి అని ఒక్క దగ్గరంటే ఒక దగ్గరైనా ఉందా అండి? ఒకరిద్దరికి టికెట్లు ఇస్తే వాళ్ళు అడిగిన దగ్గర జనసేన బలంగా ఉన్న దగ్గర కాకుండా ఇంకెక్కడికో ఇచ్చారు. అటువంటి పరిస్థితి. సో ఇంకా దీంట్లో ఒరిజినల్గా ఎవరుంటారు? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఆయారంలో కనుక మళ్ళీ గాయారంలో వెళ్ళిపోతారుగా, ఇంక అప్పుడు నడపడానికి ఏముంది? మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు నెల రోజులు అయినా హడావిడి చేసి మళ్ళీ పోతారు ఇంకా సినిమా షూటింగ్ల కోసం.